Friends, ఈరోజు నైట్ హ్యాపీ ఫ్యామిలీలో నైట్ డిన్నర్ వచ్చేసి చికెన్ ఫ్రైడ్ రైస్. కెమెరా ఎంతవరకే, ఇక్కడి నుంచి ప్యాన్ అవ్వదు. సారీ, ఏమనుకోవద్దు అన్నయ్య.
ఎందుకు?
పెట్టు బావగారిని చూపిపోతే ఎట్టా?
ఆయన సిగ్గుపడిపోతా అన్నాడు.
అన్నయ్య
సిగ్గు సిగ్గు
సారీ సారీ అన్నయ్య,
లేదు లేదు.
సిగ్గు
ఆ పార్టీ ఒకరువా బలంగా ఉంది.
సిగ్గుపడిపోతా ఉన్నాడు. కొంచెం ఉల్లిపాయలు పెట్టేసాయి. అది ఎవరికి పెట్టినావు? పిల్లలకి ఇచ్చేసాయి ఫస్ట్.
పిల్లలకి ఇచ్చేస్తుందా?
పిల్లలకి ఇచ్చేసాయి.
ఉల్లిపాయలు పెడతా.
పాపం వాళ్ళకి ఆకలి అవుతా ఉంటుంది, చాలా సేపు అయింది కదా.
వాళ్ళకి అట్లా చేయటం.
సిగ్గు ఈరోజు ఒక్క రోజుకేలే, రేపటి నుంచి
అంతే.
ఎప్పటి నుంచి మామూలు
సిగ్గేముండదు.
ఎప్పటి నుంచి మామూలే కదా.
గ్యాప్ వచ్చింది కదా.
వచ్చిందాకా నా చేయి గీరేసి నా షర్ట్ లాగేసి అని చేసి మీరు అక్కడ కారులో చూసింది పరిగెత్తుకుంటా నా సిగ్గేస్తున్నాను నాన్న, ఏం చేయాలి నేను అంటుంది.
ఎవరు? ఈమెనా?
ఇద్దమ్మా.
నేనేం చేసేదమ్మా నీకు సిగ్గేస్తుంది?
ఇంకేం కాయలు?
ఏమన్నా డైలాగ్ చెప్పు.
ఎందుకు తల్లి నీకు ఎందుకు అట్లా అనిపించింది చైతన్య? నీకు ఎందుకు అలా అనిపించింది
ఏముందో చెప్పు మనసులో మాట.
చెప్పు. అంటే నీకేమనిపించింది, ఎందుకు అలా నీకు అంత సిగ్గు అనిపించి పరిగెత్తావు?
సంతోషం.
సంతోషమా?
అయ్యో పాపం, సంతోషం.
కళ్ళు నీళ్ళు వస్తున్నాయి. సంతోషం.
ఏడవద్దు.
అయ్యో చైతన్య,
ఏడబాక ఏడబాక ఏడబాక
ఏడవద్దు,
ఒరేయ్
లేదు.
వద్దు వద్దు.
చింతల్లి,
తినేటప్పుడు ఏడవకూడదు, సరేనా?
ఏడబాకమ్మ తల్లి.
ఏడవద్దు.
ఏందమ్మా తినలేదు తను బుగ్గను చేయి
తిను
నో.
పెట్టేసింది.
తిన్నా తిన్నా తిను, ఏడవద్దు, తిను తిను. నువ్వు తినమా.
అందరూ అట్లే
స్టార్ట్ స్టార్ట్ చేస్తున్నావు.
ఇంకా అయిపోయింది, తిను తినుమా తిను. ఆకలి మీద ఉంటారు పిల్లలు, టైం ఎక్కువైంది కదా.
ఎడమాక
ఏడవకూడదు, తిను తిను.
అది నాన్న చూడు ఎడ చూస్తుంది నీ సాయం.
Start start. Come on. Come on, start.
మాట్లాడతా మాట్లాడతా అని చెప్పి ఫోన్ తీసుకుంటుంది. మళ్ళీ మాట్లాడేటప్పుడు తింటా ఉంటుంది, తింటా ఉంటుంది.
ఊరికేం మాట్లాడదు.
పాపం దగ్గు వస్తా ఉంది అక్కడ.
లేదు, నిన్న ఐస్ క్రీమ్ తిని దగ్గులాగా అయిపోయింది నాకు.
అయ్యో వదినా.
బావగారు
నిహారిక నాకు అస్సలు వద్దు, ఊరికే ఒక పేరుకి అంతే, నేను తినలేను.
అమ్మా అది కొద్దిగా నాకు వేసింది నేను.
అయ్యో లేదు, సాయంకాలం లేట్గా భోంచేసిండేది, వద్దు ప్లీజ్.
చూడు
నాకు కొంచెం ఊరికే ఒక ముద్ద మీతో పాటు అంతే, ఎక్కువ వద్దు.
చూడు. సరే ఆ ప్లేట్ నువ్వు తీసుకో, ఈ ప్లేట్ బాగా ఇస్తా.
ఆ ప్లేట్ అస్సలు కాదు, నేను ఇంతే ఊరికే పేరుకి వేసి నేను పెట్టుకున్నానంటే పెట్టుకున్నాను అంతే.
ఫ్రెండ్స్ మీరు కూడా చూడండి, చూడండి ఫ్రెండ్స్ మీరు.
వదిన సమస్య లేదంటుంది.
అంటే మామూలుగా తింటాను, తినకుండానే ఈ సైజు అయితే ఉన్నా కదా.
బా అక్క లావులేవులే అక్క, కొద్ది తిను,
వద్దు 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 నిహారిక ప్లీజ్, నాకు నిజంగా నాకు వద్దు, కొంచెం కొంచెం వద్దు వద్దు, ఆ ప్లేట్ నాకు కొంచెం ఇడ్లీ నేనే పెట్టుకొని ఇస్తా.
కొద్ది తిను, నేను తింటాలే, కొద్దిగా తిను. ఏంది అసలు పాపం.
లేదు లేట్గా తినింది, అడుగు ఆయన్ని.
బావా నువ్వు తిను బావా, తిను తిను నువ్వు తిను. నిమ్మకాయ
నేను మీతో పాటు ఊరికే
లేట్గా తినే లోపల కొంచెం
అదే ఆకలి కావట్లేదేమో.
కూర్చున్నాను,
లేట్గా తినే లోపల
లేట్గా తిన్నాం కదా ఫుడ్, అందుకే.
అన్నయ్య నిమ్మకాయ పిండేశాడు.
ఎర్రగడ్డలకి కొన్ని వేయమంటావు అక్క?
ఇప్పుడు ఆయన తినేది చూపిస్తే పాపం.
లేదు లేదు వదినా, చూపెట్టదు వదినా, అన్నయ్య చెప్పాడు నాకు.
కాదు కాదు, ఇదిగో
అక్క
ఫుడ్ చూసి నోట్లో నీళ్ళు రాలు, నిమ్మకాయ బిడ్డ పడికి నోట్లో లాలాజలం.
అవును అవును ఊరుతుంది అక్క. అవును నిమ్మకాయ కదా. అవును
అదే అదే నోట్లో పెట్టుకో, అది టేస్ట్ చెప్పు ఎట్లుంది.
బాగుంది.
నీది బాగుందా?
సూపర్
నేను చెప్తా, బాగుంది.
సూపర్.
స్పైసీగా ఉంది
అక్కడ బాగా స్పైసీగాను టేస్ట్ కూడా బాగుంది, ఆ స్మెల్ కూడా బాగా వస్తా ఉంది అక్కడ చేసే చోట.
వదినా.
చైతన్య నీకుమా?
బాయ్.
అన్నయ్య ఎలా ఉంది అన్నయ్య?
బాగుంది బాగుంది.
అన్నయ్యనే ఎక్కువ తీయాలి.
పర్వాలేదు బాబా. నేను తీసేది ఇప్పుడు నేను.
లేదు లేదు కాదు వదినా, ఇందాక నాకు ఆయన అడిగింది, ఉద్యోగస్తురాలా అని అడిగింది. ఏం ఉద్యోగం వదినా?
ఆయన ఆఫీస్లో ఉద్యోగము, నాది ఇంట్లో ఉద్యోగము. అంటే ఇంట్లో ఉద్యోగం అంటే గిన్నెలు తోమేది, బట్టలు ఉతికి ఆరేసేది, ఇంకా ఇల్లు చిమ్మి తుడిచేది, ఇవన్నీ ఉద్యోగం నాదనమాట. ఆయన వచ్చేసి ఆఫీస్లో ఉద్యోగం, నాది ఇంట్లో ఉద్యోగం.
జీతం వదినా ఎంత?
జీతం అంతా లేదు, ఏమంటే ఫుడ్ ఒకటి దొరుకుతుంది అంతే. జీతం లేదు. జీతం ఇవ్వాలంటే ఆయన సాలరీ చాలదు నాకు, జీతం ఇచ్చే చాలదు అనమాట.
అక్క
జీతం లేని పని మనుషులు అంటారు చూడు సుకుమార్, ఆ టైప్ మేము.
వదినా.
ఏం చేద్దాం, జీతం లేదు కానీ చేస్తామన్నమాట పని. ఎందుకంటే ఉద్యోగం చెయ్యాలి కదా ఏదో ఒకటి అని.
బావ బావ మాట్లాడుతున్నా
అర్థమవుతుంది ఆయనకి, అన్నీ అర్థమే.
మొత్తం వ్యూవర్స్ మీరు చూస్తున్నారుగా, ఎవరెవరు వదిన లాంటి ఉద్యోగం చేస్తున్నారో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి.
అందరూ మాలాంటి ఉద్యోగం చేసే వాళ్ళంతా చాలా గ్రేట్ అసలు.
ఫ్రెండ్స్, మేమైతే భోంచేసాం. నైట్ 10 అవుతుంది. ప్రశాంతంగా ఇంకా నిద్రపోతాం.
పాడుతా తీయగా.
ఇంకా
నిహారిక అంటే పాటలు పాడి పాడి ఎక్స్పర్ట్ అయింది. ఏ పర్వాలేదు, వినొచ్చు. మా గొంతు ఏమన్నా విన్నారంటే అంతే పారిపోతారు.
ఒక పాట పాడక్క.
అమ్మ నాకు రాదు.
బావగారు ఒక పాట పాడండి.
పాడతాడు, మలయాళంలో పాడతారు, వాళ్ళకి అర్థం కాదు.
అయినా పర్లేదు బావ, అర్థం కావద్దు ఫ్రెండ్స్కి కూడా.
నాకేం రాదు.
పాడండి,
బావా
అన్నా ఏ
నీకు వచ్చేది ఒక పాట, ముక్కాల ముక్కబుల అనే పాట ఒకటి, అదొకటి పాడండి సరిపోతుంది.
అది మలయాళం కాదు.
కాదు మలయాళం కాదు, కానీ వచ్చేది ఒక్క పాటే, ముక్కాల ముక్కబుల అని లైలా అని.
బావగారు పాడండి బావగారు.
నాకేం రాదు.
రాదు.
చేతితో ఒక పాట పాడమ్మా.
పాడు గజాల పాడు.
పాడు. తనుజ, ఒక పాట ఏదన్నా అందుకోమ్మా.
తనుజ పాట వినాలి ఈరోజు డైరెక్ట్గా మేము. ఒళ్ళే సాంగ్ పాడతలే, సింగర్ సింగర్ ఒళ్ళే సింగర్ పాడమా
సింగర్
ఏం పాట?
మంచిది, ఈ సిచ్యువేషన్కి తగినట్టు ఏదో ఒకటి మంచి పాట పాడు.
ఏదో మంచి పాట పాడు.
లేదంటే ఒక పని చేయి, మనందరం ఉన్నాం కాబట్టి ఇప్పుడు సంతోషంగా ఉన్నాం కాబట్టి ఈ సంతోషాన్ని చూపించేలాగా ఒక పాట పాడు.
ఏం పాట?
ఏం పాట గుర్తు రావట్లా?
ఏదో ఒకటి అందిస్తాడు సుకుమార్.
పాడతావు కదరా పాటలు,
ఓ పాడు పాడు.
నీకు వచ్చిన పాట
చూడకనా?
ఇప్పుడు చూసి పాడతావు ఇదే?
అయితే అది నీ బుక్.
సరే చూడు.
సిగ్గుపడద్దు, పాడు.
Ready, start.
అది నీ టాలెంట్, చూపించుకుంటే తప్పేం లేదు, పాడు.
1, 2, 3, come.
శృతి మించేటి పరువపు వేగం వేగం ఉయ్యాలలుగింది నీలో, తొలి పొంగుల్లో దాగిన తాపం తాపం సయ్యాటలాడింది నాలో, ఎంత మై మరపో ఇన్ని ఊహల్లో తెల్లారే రేయల్లే ఎడబాటనుకో, ఎర్ర మల్లెల్లో తేనీరు కన్నీరే, ఇది నిజమా కల నిజమా గిల్లుకున్న జన్మనడిగా నీనమాజుల్లో బోనమలు మరిచ కన్నానులే, కలయికలు ఏనాడు ఆగములే, నీ కళ్ళలో పలికే.
నవిన కంటి బాసలివే.
అబ్బా, నా ఫేవరెట్ పాట ఇది. యాక్చువల్లీ నా ఫేవరెట్ పాట ఇది. నిజంగా నాకు చాలా ఇష్టము. బాంబే సినిమాలో అది కదా.
అవునవును వదిన.
అప్పట్లో మేము చిన్నగా ఉన్నాము ఈ సినిమా వచ్చినప్పుడు. మీలాగనే కొంచెం చిన్నగానే ఉన్నాము అప్పుడు. ఏమి ఇష్టంగా ఉన్నిందో ఈ పాట.
ఎలా ఉందన్నా?
సూపర్ సూపర్గా ఉంది. సూపర్గా.
బాగా పాడినావురా.
ఓకే.
ఇంక ఇట్లనే కొంచెం పాడుతా ఉంటే ఇంకా వాయిస్ బాగా వస్తుంది. మంచి సంగీతం క్లాస్కి వేస్తే బాగా ఇదవుతుంది ఇంకా.
అది ఫ్రెండ్స్. ఇంకోటి ఏమన్నా పాడతావమ్మా?
చూస్తాను తక్కువ.
ఇంకో పాట ఏమన్నా? తక్కువ టైంలో తక్కువ లిరిక్స్ చూసుకో.
నువ్వు పాడవా చేతు?
ఇంకా రౌండ్ తిరిగి రా.
చేతు నువ్వు పాడవా? పాడుతుంది కదా చేతు కూడా.
ఉమ్.
ఏది మా పాడు ఒక పాట.
సిగ్గిప్పుడు.
టేక్.
పాడు గజాల పాడు. నువ్వు ఎంచుకున్న రాగం ఏంది, పాడే పాట ఏది?
ఏంటి చేతు పాడరా ఒక పాట
1 2 3 4 1 2 3 4. నువ్వు ఎంచుకున్న రాగం ఏంది, నువ్వు పాడే పాట.
పాడరా, ఒక పాట పాడరా, పాడతావుగా మొత్తం ఎగిరి
ఏదో ఒకటి తమాషగా పాడు పాట.
రెండు లైన్లు లేచి కూర్చొని.
లే పాడు.
ఓకేనా?
అమ్మా నాన్న వినాలంట పాడు.
ఏంలే నీకు వచ్చి పాడుతుంది. ఏదో ఒక స్టెప్ వేస్తావు కదా మొన్న, ఏదది చిక్రీ చిక్రీ స్టెప్ వెయ్యి చూద్దాం.
చికిరి.
నేను
ఏసిద్ది అక్కు,
ఇలా వేస్తుంది లేమా
నిద్రపోతాను బాబు.
ఏసిద్ది బావగారు. అడయమ్మా నాన్న నానమ్మ చూస్తారంటే ఈ
దా.
చూస్తామే. చిక్రీ చిక్రీ బాగా వేసింది. వేరా పొద్దునేస్తావా? సరే నీ ఇష్టం.
వేయచ్చంట కదరా.
ఇప్పుడు అక్క టాలెంట్ చూపించింది, అప్పుడు నువ్వు నీ టాలెంట్ చూపించాలి కదా.
ఏ నిద్రపో, లేట్ అయిపోయింది.
ఏముంది లేండి, ఒక స్టెప్ అంతే వేస్తే బాగా నిద్ర వస్తుంది. ఇంకా ఎక్సర్సైజ్ అయ్యి వాళ్ళకి.
ఇంకా చైతన్య లేచేటట్లేదు.
ఇప్పుడు తనుజ ఇంకో పాట.
సరేలే రేపు వేస్తుంది. రేపు వేస్తావా? రేపు చూపియాలా వేసి, సరేనా?
ఉమ్, ఉమ్.
ఎందుకంటే మేము ఎప్పుడు వీడియోస్లోనే చూసినాము, డైరెక్ట్గా అయితే చూడలా. ఇప్పుడు అక్క టాలెంట్ అంటే డైరెక్ట్గా చూసినాము. ఇప్పుడు నీ టాలెంట్ మేము డైరెక్ట్గా చూడాలి కదా, ఎప్పుడు వీడియోస్లోనే కదా మేము చూసేది. రేపు వేసి మాకు చూపిస్తావా? సరే.
ఏం మర్చిపోమాకు బావ నువ్వు కూడా.
తనుజ రెడీయా? మళ్ళీ ఇంకో పాట వినిపి.
సూపర్
ఏంది
ఏం సిగ్గు?
సూపర్ సూపర్.
సిగ్గెందుకు?
ఎందుకు సిగ్గు, సూపర్గా పాడుతుంది.
సిగ్గెందుకు మా?
ఎవరు ఎవరు అని వివరమడిగే తను ఎవరని ప్రతిదోవా, చివరి వరకు మది తనను విడువకని అన్నది విన్నావా? అడుగుల్లో తడబాటు తన వల్లేనా, నడిచెల్లే ప్రతి చోటు తన గుర్తేనా, తోడయ్యేనా? పరిచయమిలా పరిమళములా మనసునంటి వదలదేలా, తలపుల నిలా నిలపడమెలా, ఎదను దాటి ఎగిసెనేలా.
Very good, very good. బాగా పాడుతా ఉంది. బాగా ట్రైనింగ్ ఇస్తే బాగా అవుతుంది. మా బెంగళూరు అన్న అయితే ఎదురింట్లో ఒక ఆంటీ ఉంది, సంగీతం ఆంటీ, అక్కడ వేసేసి ఉంటే బాగుండు. కానీ ఏం చేయాలి, అక్కడ తెలుగు చదువు లేదు, అదే ప్రాబ్లం. కొంచెము అది పక్కన వస్తుందిలే.
ఓకే ఫ్రెండ్స్, అందరికీ శుభరాత్రి, గుడ్ నైట్.
గుడ్ నైట్ అందరికీ.
వదిన పాపము అన్నయ్య వదిన దూరం నుంచి జర్నీ చేసి వచ్చారు, టైర్డ్ అయిపోయినారు.
టైర్డ్ అయిపోయినాం, నిద్ర వస్తుంది.
రేపు మార్నింగ్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అందరికీ గుడ్ నైట్, శుభరాత్రి. అన్నయ్య బాయ్ చెప్పేసిండి మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి.
Bye bye, good night.
Bye friends.
Bye friends. Bye friends. Bye friends.
Okay friends, good night.